వెంకటగిరిలో యాదవ ఎంప్లాయీస్ సొసైటీ క్యాలెండర్ ఆవిష్కరణ. తిరుపతి జిల్లా వెంకటగిరి యాదవ ఎంప్లాయీస్ సొసైటీ వారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు నివాసం వద్ద నాగేశ్వరరావు చేతుల మీదుగా YES క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ యొక్క కార్యక్రమంపై పలువురు ఎంప్లాయీస్ మరియు నాగేశ్వరరావు యాదవ్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలోని ఎస్ అధ్యక్షులు కర్ణాటకం కృష్ణయ్య, రాష్ట్ర కార్యదర్శి Arkat Ramesh Babu, general secretary M Srinu, కార్యవర్గ సభ్యులు ఆర్టీసీ రత్నం, మరికొందరు ఎంప్లాయీస్ మరియు యాదవ నాయకులు పాల్గొన్నారు.
మీరు రెండు మాటలు చెప్పి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం. అవునా సార్, మీరు ఏమైనా ప్రసంగిస్తారా? నేను ఇంతకుముందు మాట్లాడాను
చాలు.
కృష్ణ.
యాదవ ఆయన ఆడ బయట రాష్ట్రాలకి ప్రాన్స్ కూడా అగ్రికల్చరే రండి. అటువంటి ఏది కనుక్కొని.
మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సభ్యులు ఎవరైనా ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం. ఆ తర్వాత చివరగా అన్నయ్య ఎట్లా ప్రసంగిస్తారు.
ఆయన పది మందికి ఉపయోగపడి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి వారి కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
Subsidy fifty percent sixty five percent subsidy అటువంటి నేను రికమెండ్ చేసి తీసుకెళ్తాను. చూడండి, దానివల్ల ఎవరికో ఒకరికి పాపం ఉపయోగపడుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యాదవ్ ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారం. Subsidy fifty percent sixty five percent subsidy అటువంటి నేను రికమెండ్ చేసి తీసుకెళ్తాను. చూడండి, దానివల్ల ఎవరికో ఒకరికి పాపం ఉపయోగపడుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యాదవ్ ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారం.
రెండు వేల పదిహేడు ఎస్ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు వినూత్న కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నాం. ఆ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి సంవత్సరము YES క్యాలెండర్ ఆవిష్కరణ మన జిఎన్ఆర్ అన్న ద్వారా ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ప్రతి సంవత్సరము పిల్లలకి ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం, అదేవిధంగా ప్రతి సంవత్సరము కూడా రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అయితేనేమి మా ఎస్ కుటుంబ సభ్యులందరినీ పలకరించడం. ఇక అన్నిటికంటే ముఖ్యమైన కార్యక్రమము ప్రతి సంవత్సరము కృష్ణాష్టమి సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వినూత్న కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. ఆ కార్యక్రమాల్లో భాగంగా అన్నప్రసాద కార్యక్రమము చాలా భారీ మొత్తంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదే అదే విధంగా క్యాలెండర్ ఆవిష్కరణ, రిటైర్డ్ అయిన ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమాలు, ఇవన్నిటికీ అందరము ఎస్ కుటుంబ సభ్యులు అందరము సంఘటితంగా సమైక్యంగా ఒకే తాటి మీద ఉంటూ అన్ని కార్యక్రమాలకి హాజరవుతూ ఉన్నాం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ఎస్ యొక్క ఎస్ యొక్క ప్రతిష్టను ఇంకా ఇమిడింప చేస్తామని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.